మెగా వర్సెస్ అల్లు వివాదం రోజు రోజుకి ముదిరి పాకాన పట్టేస్తుంది. పైగా అంతా బాగానే ఉన్నప్పటికీ లోపల మాత్రం ఇద్దరు ఫ్యామిలీస్ మధ్య దూరం పెరుగుతున్నట్టే కనిపిస్తుంది. ఇక అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి కనిపిస్తుంది. మెగా అభిమానులు రెండు వర్గాలుగా విడిపోయి సోషల్ మీడియా వేదికగా యుద్ధం చేసుకుంటున్నారు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే అంతకు మునుపు నాగబాబు ట్విట్టర్ వేదికగా విమర్శలు చేయటం, ఆ తర్వాత అల్లు అర్జున్ ఫ్యాన్స్ దెబ్బకు ట్విట్టర్ అకౌంట్ మాయం చేయడం అవన్నీ నడుస్తూనే ఉన్నాయి. మెగా ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్ నుంచి అల్లు అర్జున్ ఎగ్జిట్ అయ్యారన్న వార్త కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. తాజాగా ఈ విభేదాలు కుటుంబ సభ్యుల వరకు వెళ్ళినట్టు అర్థమవుతోంది. ఇటీవల మెగా కోడలు రామ్ చరణ్ తేజ భార్య ఉపాసన పుట్టినరోజు సందర్భంగా అల్లు అర్జున్ కానీ ఆయన భార్య స్నేహారెడ్డి కానీ ఎవ్వరూ స్పందించలేదు. ఇది చాలు అన్నట్టుగా పవన్ కళ్యాణ్ ఇటీవల అల్లు అర్జున్ గురించి షాకింగ్ కామెంట్స్ చేశాడు. 40 ఏళ్ల క్రితం హీరోలు అడవులను కాపాడేవారు, కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా విరుద్ధంగా మారాయంటూ చెప్పుకొచ్చారు. ఇప్పుడున్న హీరోలు అడవులను నరికి స్మగ్లింగ్ చేస్తున్నారు అంటూ పవన్ కళ్యాణ్ సంచలన కామెంట్స్ చేశాడు. నేను ఇండస్ట్రీకి చెందిన వాడినేనంటూ ఆయన గుర్తు చేశారు. ఇలాంటి సినిమాలు చేయడానికి తను చాలా ఇబ్బంది పడతానని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. అయితే ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గురించే ఉద్దేశించారు అంటూ చాలా మంది నెటిజన్స్ కామెంట్స్ చేస్తూ వచ్చారు. అల్లు వివాదం ఈ వ్యాఖ్యతో మళ్ళీ ముదిరింది. అంతేకాకుండా తాజాగా ఒక సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు హాజరైన అల్లు అర్జున్ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ కనిపించాయి. అయితే ఇక ఏమని ఆ వ్యాఖ్యలు అంటే, my dear fans, మీరే నా ఆర్మీ, నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చి. హీరోని చూసి చాలా మంది ఫ్యాన్స్ అవుతారు, కానీ నేను నా ఫ్యాన్స్ని చూసి హీరోనయ్యా. నా నుంచి కొత్త సినిమా వచ్చి 3 ఏళ్ళైనా మీరు చూపే ప్రేమ అస్సలు తగ్గలే. నన్ను ప్రేమించే వాళ్ళ కోసం నిలబడగలగాలి, మన అనుకున్న వాళ్ళ కోసం ఎంత వరకైనా వెళ్తా, అది మీ అందరికీ తెలుసు అంటూ చిరంజీవి సినిమా డైలాగ్ను కొట్టడంతో ఒక్కసారిగా మెగా ఫ్యామిలీతో తనకున్న బంధాన్ని తేల్చేసినట్టు అభిప్రాయపడ్డారు. అయితే ఇక దీని గురించి ఉపాసన కూడా రంగంలోకి దిగినట్టు అర్థమవుతుంది. అయితే చాలా మంది మెగా ఫ్యాన్స్ ఉపాసనకు మెసేజ్ మీద మెసేజ్లు పెడుతున్నారు. అల్లు అర్జున్ అలాగే వాళ్ళ కుటుంబం ఎందుకని మీకు బర్త్డే విషెస్ చెప్పడం లేదు అంటూ పేర్కొన్నారు. దానికి ఉపాసన ఈ రకంగా స్పందించినట్టు తెలుస్తుంది. మనం ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైనా సరే మనకి మంచిగా కామెంట్స్ ఇచ్చే వాళ్ళే మనతో ఉండాలి. మనం చుట్టూ మనం పాజిటివిటీగానే ఉండాలి, నెగిటివిటీని మనం చుట్టుపక్కలకి దరి చేరకూడదు. అది ఎంత ప్రముఖులైనా, ఎంత మనకి కావాల్సిన వాళ్ళైనా సరే మనకి తెలియకుండా ఒక్కొక్కసారి మనం నెగిటివిటీని పిలిచి దగ్గరికి తీసుకుంటాం. అలాంటివి వాటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అంటూ తనదైన స్టైల్లో చెప్పుకొచ్చింది.